లెటర్ రాసిచ్చారు.
ఇచ్చేసిరా లెటర్?
లెటర్ లెటర్
అదే ఇప్పుడు మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఎవరి దగ్గర ఫోన్లో ఏమన్నా ఉన్నదా?
ఫోన్లో ఫోన్లో ఉంది కదా, ఫోన్లో తీసుకో.
అది
అంటే ఇంకోటి జిరాక్స్ తీయమని ఇంకోటి తీస్తే అయిపోయింది జిరాక్స్.
ఇంకోటి మనం ఎవరు పట్టించుకోవట్లేదు ఇక్కడైతే.
ఇప్పుడైతే రెస్పాన్స్ ఇచ్చారన్న. మరి ఎప్పటి వరకు నెరవేరుతుందో తెలియదు. మెయిల్ చేస్తామని చెప్పారు. మేనేజర్ సార్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తా అని చెప్తున్నాను.
సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు మీరు ఏమన్నా మీరు ఇట్లా చేసే అవుతారుగా, ఏమన్నా యూనియన్ స్థాపించిరా లేకపోతే ఏమన్నా యూనియన్?
లేదన్న, ఇప్పుడే అనుకుంటున్నాము.
సపోర్ట్ ఇది ఫస్ట్ మెంబర్స్
ఇది కడుపు కడుపు మండి వచ్చిన డ్రైవర్స్ అన్న,
అచ్చా,
అంతే.
కడుపు కాలేదు.
ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం?
ఒక వెయ్యి మంది అవుతున్నాం గ్రూప్లో.
అచ్చా,
ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము.
ఓ మాది కూడా ఏంటంటే డ్రైవర్స్ యూనియన్ మాది ఉన్నదన్నమాట. టాక్సీ డ్రైవర్స్ యూనియన్ ఉన్నది వాళ్ళ ప్లస్ అన్నీ మొత్తం అంటే లేబర్స్ సంబంధించిన దానిపైన మేము ఎప్పుడు ఫైట్ చేస్తాం అనమాట. మేము లేబర్స్ అన్ఆర్గనైజింగ్ సెక్టర్ ఉన్నదన్నమాట మాది. మేము ఎప్పుడు ఈ లేబర్స్ సంక్షేమం కోసము దాంట్లో కోసం అన్ని ఇది చేస్తాం. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా అప్పుడు మీరు డ్రైవర్స్కి పెట్టారు కదా, వన్ వేనే పెట్టాలి, టూ వే మళ్ళీ ఖాళీ రావాలి అని చెప్పేసి ఏదైతే పెట్టిరో అది దానికి మనము దాన్ని కూడా మనం ఫైట్ చేసి మనం ఇది చేసినాం అనమాట.
ఓకే,
అయితే ఇప్పుడు మెయిన్ మనకి ఏమేమి మీరు ముఖ్య మీ డిమాండ్స్ మెయిన్ ఏం సమస్యలు ఉన్నదో మీది, ఆ సమస్యలు మీరు ఒక ఇది చేసిరంటే పర్టికులర్గా మీకు ఏం కావాలి, మీరు ఏం చేద్దాం అనుకుంటారు, మీరు మీకు ఏమేమి డిమాండ్స్ ఉందో కరెక్ట్ మీరు ఒకటి ఫ్రేమ్ చేసి ఇస్తే దాని దాని మీద బట్టి మనము మాట్లాడదాం. మనం మాట్లాడి దాన్ని మనము ఇచ్చేద్దాం. చేసి మనం కూడా ఒక మన తరపు నుంచి ఒక ఇప్పుడు మీరు మామూలుగా వచ్చి ఒక లెటర్ ఇవ్వడం వేరే ఉంటుంది, ఒక యూనియన్ రిజిస్టర్ యూనియన్ నుంచి వచ్చి ఒక లెటర్ ఇవ్వడం వేరే ఉంటుంది.
అవును.
అట్లా మీరు ఏదైతే సమస్య ఉన్నదో
కరెక్టే అన్న, కానీ ఇది సమస్య జరిగిందన్న సంవత్సరం అయితే అవుతుంది. కానీ ఇప్పటి వరకు యూనియన్ అయినా కాదు, ఎవరు ఏ నాయకుడైనా పట్టించుకోలేదు. మినిమం యూనియన్ అయినా పట్టించుకొని వాళ్ళని.
కరెక్ట్. ఇప్పుడు మా నోటీస్కి వచ్చింది కదా, మా నోటీస్కి వచ్చింది కదా, మేము దాన్ని చూసి మొత్తం మీరు ఎంతమంది ఉన్నారో మీరు అంత ఒకసారి గ్యాదర్ కానీ గ్యాదర్ అయితే నేను మా పెద్ద ఎవరైతే అలీ బాక్రీ అని చెప్పేసి ఉన్నాడు మీరే నాయకుడు అనేది మొత్తం ఈ ఆటో యూనియన్ అంతా ఇన్ఛార్జ్ ఆయనతో ఒకసారి కూర్చొని డిస్కస్ చేద్దాం. మనం డిస్కస్ చేసి ఏంది ఏం సంగతి అని చెప్పి ఒకసారి డిస్కస్ చేసి ఆ సమస్య అనేది అది పరిష్కరిద్దాం. ఇప్పుడు మనం మీరు ఇట్లా ఓవరాల్గా వచ్చి చేస్తున్నారు, యూనియన్ నుంచి మనం ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం, ఇచ్చి మనం మాట్లాడదాం. మనం మీ మెయిన్ ఏమేమి ప్రాబ్లం ఉన్నది అదంతా మీరు చేస్తే
ఖచ్చితంగా అన్న. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దీనిలో వైట్ ప్లేట్ బైకులు ఉన్నాయి, ఉబర్ ఓలాలు ర్యాపిడోలు. యాక్చువల్లీ అది ట్యాక్సీలో నడవాలి, ఓ ఎల్లో ప్లేట్లో నడవాలి, అది ఓన్ ప్లేట్లో నడుస్తున్నాయి. అది గవర్నమెంట్ నిజంగా వాళ్ళకి అనుమతి ఇచ్చిందా అనేది అదే సొంత కుటుంబానికి.
అదే మెయిన్ మెయిన్ మనది ఏదైతే ఉన్నదో మనం ఇదంతా తీసుకొని ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి ఒక లెటర్ ఇద్దాం, ఒక వినతి పత్రం ఇద్దాం ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి, మళ్ళీ ఆర్టీఓ ఆఫీస్కి. ఆర్టీఓ ఆఫీస్ కూడా వాళ్ళు ఎట్లా అలౌడ్ చేస్తున్నారు వాళ్ళు ఇట్లా వైట్ ప్లేట్స్ అన్నీ మనం ఏదైతే ఉన్నదో అన్నీ ఒక ఫ్రేమ్ చేద్దాం.
అది అది
మనం ఏదైతే ఉన్నదో అంత ఒక దగ్గర వస్తే మనం.